రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యెషయా వ్రాసిన గ్రంథము ముప్పైవ అధ్యాయము పదిహేనవ వచనము. ప్రభువును ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడునగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మీరు మరలి వచ్చి ఊరుకుండుట వలన రక్షింపబడెదరు, మీరు ఊరకుండి నమ్ముకొంట వలన మీకు బలము కలుగును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మరలి వచ్చి ఊరకుండుట వలన రక్షింపబడుదురు అంటే, ఒకవేళ మనము దేవుని సన్నిధానం నుంచి తొలగిపోయి ఈ లోక పని ఒత్తిళ్ల వల్ల, భారముల వల్ల సమయాన్ని దేవునికి సమయానికి దేవుణ్ణి ఆరాధించలేక, సమర్పించలేక, ఏదైతే మనము దేవుని త్రోవల నుంచి, మార్గాల నుంచి త్రప్పిపోయామో, మరి ఆ రీతిగా తిరిగి మరలా మనం వచ్చి ఊరకుండి దేవుని సన్నిధానంలో నిలవబట్ట వల్ల మనము రక్షించబడతాం. తిరిగి ఆయన యొద్దకు రావటం ద్వారా మనము విడిపించబడతాము, మనకు రక్షణ కలుగుతుందంట. కాబట్టి ఆ రక్షణ కలిగించే దేవుని యొద్దకు మనం మరలుకోవాలి. ఒకవేళ మనకు ఈ లోకంలో అనేకమైనటువంటి పని ఒత్తిళ్ళు ఉండవచ్చుగాక, లేక మనము వాటి కోసం ప్రయాసపడుతూ సమయాన్ని వాటికి వెచ్చించటం ద్వారా దేవునికి సమయాన్ని ఇవ్వలేకపోవటము, దేవునికి ప్రార్థించలేకపోవటము, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించలేకపోవటము మనము చేస్తున్నామేమో. మరి అయితే సమయాన్ని మనం అనుకూలపరుచుకొని దేవుని యొద్దకు వచ్చి ఊరకుంటే రక్షింపబడతాము. ఊరకుండి నమ్ముకుంటే మనకేమొస్తుంది? బలము వస్తుంది. నమ్మాలి, దేవుని యొద్దకు రావాలి, ఆయన కార్యము చేస్తాడని నమ్మాలి, ఆయన సన్నిధానంలో అధిక సమయాన్ని మనము గడపాలి, ఆయన్ను సేవించాలి. ఎప్పుడైతే ఆయన యొద్దకు నీవు వస్తావో నీకు ఈ లోక సంబంధమైన పని భారముల నుంచి, ఒత్తిడుల నుంచి ఆయన విశ్రాంతి కలుగజేస్తాడు. ఆయన అదే చెప్పాడు కదా, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను అని. కాబట్టి అలాంటి విశ్రాంతి దేవుడు ఇస్తాడు, మనకు బలాన్ని ధరింపజేస్తాడు. మనము ఆయన నమ్ముకుంటే మనము ఎంత బలహీనులమైనా సరే బలవంతులుగానే మనము తీర్చబడతాము. మన చేత మన శక్తికి మించిన కార్యాలు ఆయన శక్తి చేత ఆయన మనలో నెరవేరుస్తాడు. అప్పుడు మనము ఈ లోకంలో ధన్యులుగా జీవిస్తాము, గొప్పవారిగా ఉంటాము. అనేకులు మనల్ని బట్టి మన దేవుణ్ణి ఘనపరుస్తారు. కాబట్టి బలము ఆయనది, ప్రభావము ఆయనది, ఐశ్వర్యము ఆయనది, ఘనత ఆయనదే, దీర్ఘాయువు ఆయనదే. కాబట్టి ఈ లాభాలన్నీ దేవుని సన్నిధానంలోనే మనకు కలుగుతాయి. అందుకే మనలను తిరిగి రమ్మంటున్నాడు. ఒకవేళ నా చేయి విదిలించుకొని మీరు వెళ్ళిపోయారేమో, నేను నా హస్తము చాపే ఉన్నాను, ఎల్లప్పుడూ నా చాచిన బాహువు మీకు సహాయము చేయటానికి సిద్ధముగానే ఉంది. మీరే ఈ లోకంతో వెళ్ళిపోయి నా చేయి విదిలించుకొని వెళ్ళిపోయారు. రండి, తిరిగి రండి, మరలి రండి.
ఊరకుండండి, నా చేయి పట్టుకోండి చాలు, మీరు రక్షింపబడతారు. నన్ను నమ్మండి చాలు, మీకు బలము కలుగుతుంది, బలవంతులవుతారు, మీ ప్రతి బలహీనత జయింపబడుతుంది. ఇలాగ దేవుడు మనలను ధైర్యపరుస్తున్నాడు. కాబట్టి ఒకవేళ ఆయనకు సమయాన్ని ఇవ్వలేక ఆయనకు దూరమైపోతున్నామా, మరలా సమీపానికి వచ్చేద్దాం, తిరుగుదాం ఆయన వైపు, ఆయన సన్నిధానాన్ని వెతుకుదాం, ఆయన సన్నిధానంలో వేచి ఉందాం, ఊరకుందాం. సన్నిధానానికి వచ్చి ఊరకనే కూర్చోండి, నమ్ముకోండి, ఊరకుండండి, నెమ్మదిగా ఉండండి, దేవుడికి అప్పగించండి, నిశ్చింతగా ఉండండి. బలము కలుగుతుంది, రక్షణ కలుగుతుంది, విడుదల కలుగుతుంది, విమోచన కలుగుతుంది, విజయము కలుగుతుంది, ధైర్యము కలుగుతుంది. కాబట్టి ఎంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. ఆయనయే నమ్ముకుందాము, ఆయన యొద్దకు తిరిగి వద్దాము, సమయాన్ని ఆయనకు సద్వినియోగపరుచుకుందాము, ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. ఇప్పటి వరకు మీ రెక్కల నీడను భద్రపరిచి ఆశీర్వదించిన విధానం బట్టి వందనాలయ్యా. కాపాడి రక్షించండి. ఇదిగో మీరిచ్చిన వాక్కును బట్టి వందనాలు. అవును తండ్రి, ఒకవేళ నీ యొద్ద నుంచి మేము తొలగిపోయి ఉండవచ్చుగాక, మరలా వచ్చి ఊరకుండి నీ సన్నిధానంలో నిలిస్తే చాలు రక్షింపబడతాము. మరి నిన్ను నమ్ముకుంటే మాకు బలము కలుగుతుంది, ధైర్యము కలుగుతుంది. ఈ బలముతో, ఈ ధైర్యంతో ఈ లోకంలో ప్రతి భ్రష్టత్వాన్ని, దుష్టత్వాన్ని, ప్రతి విధమైనటువంటి పాపశాపాలను జయించి నీతిమంతులుగా, పరిశుద్ధులుగా నీ యొక్క సన్నిధానంలో సదాకాలము నిలవబడగలగటానికి ఈ వాక్యంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్క బిడ్డకు మీ యొక్క ఉన్నతమైన కృప విస్తరింపజేసి ఆశీర్వదించి అద్భుతమైన జీవితాలను, విశ్వాస జీవితాలను అనుగ్రహించి మీ నామాన్ని ఘనపరచుకోండి. యేసయ్య పరిశుద్ధ నామం పేరిట ప్రార్థించి విశ్వాసంతో పొందుచున్నాము తండ్రి, ఆమేన్.